तेरे रंग में रंग से गए, तुमको अपना मान लिया। ऐसा लगने लगा कि तुमने हाथ हमारा थाम लिया।
तेरे रंग में रंग से गए, तुमको अपना मान लिया। ऐसा लगने लगा कि तुमने हाथ हमारा थाम लिया।
ऐसी लगन लागी तुमसे मन एक ही धुन गावे।
रामा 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 हरे रामा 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 हरे कृष्णा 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 हरे कृष्णा। रामा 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 हरे रामा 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 हरे कृष्णा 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 हरे कृष्णा। रामा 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 हरे रामा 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 हरे कृष्णा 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 हरे कृष्णा। रामा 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 हरे रामा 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 हरे कृष्णा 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 हरे कृष्णा।
నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకరారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామ కౌసల్య రామ
కోసల రామారారా కౌసల్య రామారారా.
నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకరారా.
హరి హరి హరి
అంటే స్పిరిచువల్ టాబ్లెట్స్ ఆనందో బ్రహ్మ దానికి ఇన్ఛార్జ్ అండి. అలాగే మాకు మేనత్త. ఒకసారి ఈవిడ గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం. ఈవిడిచ్చిన స్ఫూర్తితోనే అక్కడ కృష్ణాష్టమి అనేది మేము చిన్న వయసులో పాల్గొనడంతో నేను చెయ్యాలి, నేను ఈ ఆనందాన్ని అందరికీ పంచాలి అనే తాపత్రయం నాతో నాలో పెరిగిందనమాట.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన ఈ అమలాపురం ప్రజానీకానికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. మరి స్టేజ్ని అలంకరించిన స్త్రీమూర్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
మరి ముందుగా మా అందరి గురువు అయినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా మార్గదర్శకులైనటువంటి డాక్టర్ గోపాలకృష్ణ గారికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ, మరి కృష్ణాష్టమి అంటే ఏంటి, ఆయన మన పట్ల ఎంత కృప చూపించారు అనేది కొంచెం నా గురించి చెప్తూ, మరి నా తల్లిదండ్రులైనటువంటి ఇద్దరూ కూడా, అంటే మా అమ్మగారు నాన్నగారు, మా చిన్న వయసులో నుంచే పూర్తిగా వాళ్ళు భక్తి యోగంలోనే ఉండేవారు. అంటే ఏ గుడి చూసినా వాళ్ళు అక్కడికి వెళ్ళి పూజలు చేయడము, ఆ భగవంతుణ్ణి ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోవడం అనేది వాళ్ళు చేసేవారు. వాళ్ళని చూసి ఎదుగుతున్న మేము మేము ఎందుకు వచ్చామో నాకున్నది చిన్న వయసులో నుంచే, ఐదు సంవత్సరాల వయసులోనే నాకు థాట్స్ అనేవి ఎప్పుడైతే ఆలోచన విధానం అనేది ఉంటుందో అవి చిన్నగా ఉన్నప్పటి నుంచే మనకు మొలకలు ఎత్తుతుంటాయి. సో నేను ఎందుకు వచ్చాను ఈ భూమి మీదకి, ఏం చేయడానికి వచ్చాను, చనిపోతే ఏమవుతాము అనేదే ఉండేది నాకు. దాని పర్యవసానమే ఆ భగవంతుడు నాకు ధ్యానం అనే అస్త్రాన్ని అందించారు. అందుకు శ్రీకృష్ణ పరమాత్మ అండ్ ఆది పరాశక్తి అయినటువంటి మాతే. ఎందుకంటే ఫస్ట్ నేను భక్తి యోగంలో ఇద్దరిని పూజ చేస్తుండేదాన్ని. వాళ్ళు ఇచ్చిన ఆలోచనతోటి.
అందరికీ నమస్కారం అండి. మా గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఇంత అంగరంగ వైభవంగా జరుగుతున్నాయంటే దీని వెనకాల ఎంతో హార్డ్ వర్క్ ఉందండి. అలాగే ప్రతి ఈ మూడు సంవత్సరాలుగా గాయత్రి మేడం వెనకాల వాళ్ళ టీం అంతా కూడా ఎంతో ఎన్ని రోజుల నుంచి అంటే మాకు తెలుసండి, ఒక మూడు వారాల ముందు వచ్చి ఇదంతా ప్లాన్ చేసుకుని మరి మా పిరమిడ్ దగ్గరికి వచ్చి వాళ్ళంతా ప్లాన్ చేసుకుని మరి ఇది ఎలా చేయాలి ఏంటి అని వాళ్ళు ఎంత మరి ఎంత అద్భుతంగా చేస్తున్నారంటే వాళ్ళు చేసిన గురించే కదా మనందరం ఇక్కడికి వచ్చి ఎంత ఆనందపడుతున్నాం మనం. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి అవకాశాలని ఉపయోగించుకోవాలి.
హాయ్ అండి. అందమైన ఈ సాయం సంధ్యా సమయంలో విచ్చేసిన ప్రతి ఒక్కరికి మనస్పూర్వక నమస్సుమాంజలి. ఈరోజు చాలా శుభదినం. పిల్లలందరికీ కూడా ఎన్టీఆర్, నాగార్జున లేకపోతే సినీ యాక్టర్స్ గురించి తెలుసు, కానీ రాముడు కృష్ణుడు గురించి చాలా వరకు తెలియకపోవచ్చు. అందుకని వీరు పెట్టిన కాంపిటీషన్ నిజంగా పిల్లల్లో ఒక భగవంతుడు కూడా ఉన్నాడు, కృష్ణుడు అంటే భగవంతుడు, రా రాముడు అంటే భగవంతుడు అని నేర్పించేలాగా ఈ వేషధారణ పెట్టారు. చాలా చాలా ఆనందమైంది. అందరూ కూడా చాలా బాగా అలంకరించుకుని వచ్చారు.
జై శ్రీకృష్ణ. ఈరోజు పిరమిడ్ ధ్యాన కేంద్రం పత్రిజీ అందరికీ తెలుసండి. పత్రిజీ గారు గురువు గారు ఎంతమంది జీవితాలను మార్చారు. వాళ్ళ కథలు వింటుంటే చాలా ఆనందం అనిపిస్తుంది. అందులో కూడా నేను కూడా ఒక సభ్యురాల్ని. నేను చాలా బిజీగా ఉంటుంటాను, చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మధ్యలో ఎప్పుడైనా చాలా చిరాకు అనిపించినప్పుడు వస్తుందండి నా ఫ్రెండ్ జ్యోతి, తనే మాకు నేర్పించింది శ్వాస మీద ధ్యాస అనేది. ఈ రోజుకు తప్పకుండా పావు గంట ఇరవై నిమిషాలు చేసి మైండ్ ప్రశాంతత అనేది నేను చాలా బాగా తెచ్చుకుంటాను. ఇంకా ఎక్కువ చేయాలని ఉంది, కానీ నాకున్న పదవుల వల్ల అవకాశం చిక్కడం లేదు. నిజంగా పత్రిజీ అనేది ఒక మనందరికీ ఒక వరం. ఆయన ఇంత మంచి బ్రెయిన్ని మనం ఇంకా అలా శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడల్లా కూడా మన ఇంటెలిజెన్సీ కూడా పెరుగుతుందండి. పిల్లల చేత కూడా తప్పకుండా మీరందరూ ఇలా వేషధారణలు వేయించడమే కాకుండా అలాంటి దేవుడి ముందు కూడా ఒక నిమిషం కూర్చోబెట్టి ధ్యానం చేయిస్తే వాళ్ళ మెమరీ పవర్ తప్పకుండా పెరుగుతుంది. అది నేను చాలా అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. గాయత్రి గారు అండ్ టీం చాలా చక్కగా నవ్వుతూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అలాగే పిల్లలు కూడా చక్కగా తయారై వచ్చారు. ఈ కృషి అంతా కూడా తల్లిదండ్రులదని చెప్పడంలో గర్వంగా ఫీల్ అవుతున్నాను. అందరి పిల్లలు చాలా చక్కగా ముస్తాబై వచ్చారు. వాళ్ళకి ఈ రోజు ముస్తాబ్ చేయడం కాకుండా కృష్ణుడు అంటే ఎవరు, రాధ అంటే ఎవరు, రాముడు అంటే ఎవరు, రోజు కూడా మీరు చిన్న చిన్న క్వశ్చన్లో మీరు నేర్చుకుని వాళ్ళకి చెప్తే ఈ రోజు ఆ వేషంలో ఉన్న అర్థం ఏంటనేది వాళ్ళకి తెలుస్తుందండి. దయించి ఆడవాళ్ళందరూ కొంచెం టీవీ సీరియల్స్ను వదిలేసి దేవుడి మీద ధ్యాస మీద కొంచెం దృష్టి పెట్టి పిల్లలందరినీ కూడా మంచి బాలబాలలుగా తీర్చిదిద్దితే మన దేశ అభివృద్ధి బాలల్లోనే ఉందండి. ఇంకా బాగా అభివృద్ధి చెందుతారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా చేయాలని గాయత్రి గారికి మా సపోర్ట్ ఎక్కువ ఉంటుందని నన్ను ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
శుభ సాయంత్రం అండి అందరికీ. గాయత్రి గారు కానీ ఇంతకు ముందు మాట్లాడిన వాళ్ళు కానీ ధ్యానం, ధ్యాస, శాకాహారం అనే మూడు అంశాలని మనం త్రికరణ శుద్ధిగా ఆచరించాలని చెప్తున్నారు. అన్నప్రసన్న రోజు ఆవకాయ అన్నం తినాలంటే కష్టం కదండి. మనందరం ఇప్పుడే వింటున్నాము ధ్యానం కానీ లేకపోతే శాకాహారం, ఒక్కసారిగా మాంసాహారం మానేయడం, దాని గురించి ఏం చేస్తే మనకు ఆ తత్వం అలవాటు అవుతుంది. వ్యాస భగవానులు వారు మహాభారతం అనే ప్రమిదం తయారు చేసి పెట్టారండి. శ్రీకృష్ణుల వారు భగవద్గీత అనే తైలాన్ని పోశారు అందులో. దానిని ఒత్తి అనకూడదు. ఆ జ్యోతి ప్రజ్వలించాలంటే ఏం చేయాలి? ఆ తైలం ఎప్పుడు ఆ జ్యోతి ప్రజ్వలించాలంటే, ఆ తైలం పని చేయాలంటే ఆ భగవద్గీత రుచి చూడాలి కదండి.
హరే కృష్ణ అండి అందరికీ. మనం అందరం ఇక్కడికి ఎందుకు వచ్చామమ్మా?
కృష్ణుడు పుట్టినరోజుకి వచ్చాం కదండి. మన ఇంట్లో మన పిల్లలకి పుట్టినరోజులు జరుపుకుంటాం, కానీ కృష్ణుడు పుట్టినరోజు అందరి పుట్టినరోజు, ప్రపంచంలో ఉన్న అందరి పుట్టినరోజు మన కృష్ణయ్య పుట్టినరోజే. ఈ కృష్ణుడు గురించి మనకు పూర్తిగా తెలియాలి అంటే మహాభారత యుద్ధం గురించి తెలియాలి, భాగవతం గురించి ముందుగా తెలియాలి మనకి. అంటే మన జీవిత కాలంలో రామాయణం, భాగవతం, భగవద్గీత, జీవితాన్ని మార్చే గీత, మన తలరాతను మార్చే గీత భగవద్గీతని చదవాలి. మన జీవితానికి ఆ అర్థాన్ని అన్వయించుకోవాలి. మీకు అందరికీ తెలుసండి, ప్రపంచంలో ఏ పుస్తకానికి పుట్టినరోజు ఉండదు, ఒక్క భగవద్గీత పుస్తకానికి మాత్రమే పుట్టినరోజు ఉంటుంది. కాబట్టి మనకి ఈ హైందవ మతంలో, ఈ సనాతన ధర్మంలో మనమందరం పుట్టాము అంటే ఈ భారతదేశ భవిష్యత్తు అంతా మన సనాతన ధర్మం పైనే ఆధారపడి ఉంది అనడంలో అతిశయోక్తి లేదండి. కాబట్టి అందరూ చక్కగా భగవద్గీతను నేర్చుకోండి, అర్థాన్ని తెలుసుకోండి, జీవితానికి చక్కగా అన్వయించుకోండి. మీరు నేర్చుకోండి, మీ తర్వాత తరానికి మీరే నేర్పించండి, మీరే టీచర్స్గా ఉండండి. ఎక్కడ చెప్తున్నా తప్పకుండా మీరు నేర్చుకోండి. మాకు ఖాళీ లేదని అనొద్దు, కనీసం వారానికి ఒక్కసారైనా నేర్చుకోవడం, అర్థాన్ని తెలుసుకోవడం చేయండి. జై శ్రీకృష్ణ. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, కృష్ణం వందే జగద్గురుం.
హరే కృష్ణ అండి. భగవద్గీత అనేది ముందు కష్టంగా ఉన్న తర్వాత తర్వాత మనం నేర్చుకోవాలని చాలా కుతూహలంగా ఉంటుందండి. పిల్లలకి ఈరోజు కృష్ణుడి వేషాలు వేశారండి, చాలా అద్భుతంగా ఉన్నారు. పిల్లల్లో కూడా కృష్ణుడు ఉన్నాడని మాకైతే చాలా ఆనందంగా అనిపించిందండి.
హరే కృష్ణ అండి. స్టేజ్ను అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మిగిలిన వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. యాక్చువల్గా కృష్ణాష్టమి వేడుకలు అంటే మా చిన్నప్పుడు మా నాన్నమ్మ గారు మా చేత భగవద్గీత చదివించేవారిని, బాగా గుర్తు నాకు. మా థర్డ్ సిస్టర్ని అయితే పిలిచి భగవద్గీత చదువు చదువు అని చెప్పని చెప్పించేవారు. నాకు తిరిగేవి కాదు. మా థర్డ్ సిస్టర్ చదివేసేది, నాకు తిరిగేది కాదు, వినేదాన్ని అంతే. అంటే మా చిన్నప్పుడు ఆ రోజుల్లో మా నాన్నమ్మ గారు చెప్పడం వల్ల, మా పేరెంట్స్ సహకారం వల్ల కూడా, మా పేరెంట్స్ కూడా ఎప్పుడు కూడా కృష్ణుడిని అంటే దారి, కృష్ణుడి దారి బాగుంటుంది, ఆ వేలో వెళ్తే బాగుంటుందని మా పేరెంట్స్ మా అక్క చెల్లెలు నలుగురికి నేర్పించారు. నెక్స్ట్ మా సిస్టర్స్ అని మా ముగ్గురు కూడా నాకు వాళ్ళ అడుగుజాడల్లో నడపడం నేర్పించారు. సో అదే విధంగా ఈ కోలాట విద్యను అనేది మాకు మా సెకండ్ సిస్టర్స్ ద్రాక్షారం నుంచి అమలాపురం తీసుకొచ్చి గురువు గారిని నేర్పించారండి మాకు, ఆండ్రు సురేష్ బాబు గారు అని చెప్పని. అతని ద్వారా నేను కోలాట విద్యను మేము నేర్చుకున్నాము. మా ఫ్రెండ్ సర్కిల్ అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా నేర్చుకున్నాం. కానీ ఈ స్టేజ్ మీద చేసే అవకాశం మాత్రం మాకు గాయత్రి గారు అండ్ శ్రీవల్లి గారు వీళ్ళు ఇచ్చారు మాకు. మా పిల్లలు కూడా అది చాలా ఆనందపడుతున్నారు. సో అదే కాకుండా అంటే మా పేరెంట్స్ మాకు చెప్పింది ఏంటంటే, మెయిన్ ఒక ఒక గమ్యాన్ని చేరాలి అంటే ఒక ఎయిమ్ అనేది ఉండాలి. సో దాన్ని మనం సూచించాలంటే ప్రతి ఒక్కరూ కూడా భగవద్గీతని చదవాలి అని చెప్పని చెప్తూ ఉంటాం.
సభాయ నమః, గురుభ్యో నమః. అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు ఈ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మంజీర నాట్యాలయ విద్యార్థులు ఇక్కడ ప్రదర్శన చేయడం చాలా ఆనందంగా ఉంది. గత మూడేళ్లుగా ఈ ప్రదేశంలోని ఈ కృష్ణాష్టమి వేడుకల్లో మంజీర నాట్యాలయ విద్యార్థులు పర్ఫామ్ చేయడం అవకాశిస్తున్నటువంటి ఈ పిరమిడ్ వాళ్ళకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Steps. Steps. Steps.
ఇంకా చాలా మంది ఉన్నాము, కానీ వాళ్ళు లోకల్లో లేకపోవడం, అంటే అమలాపురంలో లేకపోవడం వల్ల కొంతమంది రాజమండ్రి వెళ్ళిపోవడం, కొంతమంది తణుకు వెళ్ళిపోవడం. కానీ వాళ్ళు అక్కడుండే వర్క్స్ ఎలా చేశారంటే రిజిస్ట్రేషన్ షీట్స్ షీట్స్ పురమాయించుకున్నారు. అదే మీరు నిన్న భగవద్గీత శ్లోకాలు, అదే అదే విధంగా ఈ రోజు జరిగిన రాధేకృష్ణ వేషధారణ, ఈ రెండింటికి షీట్స్ రిజిస్ట్రేషన్ షీట్స్ మేము ప్రిఫర్ చేసాం కదండి. వాటన్నింటినీ కూడా అంటే లోకల్లో ఉన్న వాళ్ళు ఏం చేసామంటే ఇక్కడిక్కడ అన్ని తిరుగుతూ ఏం చేయాలో అవి మేము చేసుకుంటే, నాన్ లోకల్ వాళ్ళు ఆ రిజిస్ట్రేషన్ షీట్స్ ని ప్రిఫర్ చేసుకోవడము, నోట్ చేసుకోవడము, పేరెంట్స్ తో మాట్లాడడము, పేరెంట్స్ కి పేరెంట్స్ కి కోఆర్డినేషన్ కోఆర్డినేషన్ చేయడం, ఇదంతా కూడా మా టీము. ఇంకా చాలా మంది ఉన్నాము. ప్రస్తుతానికి ఇక్కడ ఉన్న వాళ్ళు మేము స్టేజ్ పైకి వచ్చాము. ఈ టీం అంతా కలిసి కృష్ణాష్టమి వేడుకలు మీ అందరికీ అద్భుతంగా జరిపిస్తున్నాయి. మాకు ఇంత అద్భుతంగా జరిపించడానికి విరిత గారు, ఫణి గారు ఎంతో సహకరిస్తున్నారు మాకు. ఒక్కసారి వారికి గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాము. మేము మీ ముందున్నాము అంటే వాళ్ళు మా వెనకాల ఉండి ఇదంతా ఇచ్చారు కాబట్టి మేము మీ ముందుండి ఈ వేడుకను అద్భుతంగా జరిపిస్తున్నాము. గత మూడు సంవత్సరాలుగా ఈ వేడుకల్ని జరిపించడం జరుగుతుంది. అంతకంతకి అంతకంతకి అంగరంగ వైభవంగా ఈ కృష్ణాష్టమి వేడుకలు జరుగుతున్నాయండి. ఫస్ట్ ఇయర్ చేసేద్దాం అనుకున్నాం, ఏం జరుగుతుందో తెలీదు. వన్ వీక్ టెంపుల్కి వచ్చాము, దర్శనం చేసుకున్నాము. మా ఫ్రెండ్ వాళ్ళకి విరిత గారు తెలియడం వల్ల వెళ్ళి పర్మిషనే కదా అడిగొచ్చేద్దాం అనుకున్నాము. పర్మిషన్ అడిగేసరికి పర్మిషన్ ఏంటంటే మీకు మేము స్టేజ్ అవి ఇస్తాము, బాగానే చేయండి అని విరీత గారు చెప్పడము. ఆ రోజు అలా ఆ సంవత్సరం ఫస్ట్ ఇయర్ అలా జరిగింది. సెకండ్ ఇయర్ బాగా చేస్తున్నాం కదా, ఇంకొంచెం బాగా చేద్దామని చెప్పి ఇంకా ఎలా చేయాలి అని మేము ఆలోచించి ఇంకొన్ని మాడిఫికేషన్ చేసుకుంటూ లాస్ట్ ఇయర్ ఇంకాస్త అద్భుతంగా చేసాము. మేము ఏ ఇయర్ చేసినా, ఏ ఐడియాస్ మాకు వచ్చినా మేము పట్టుకెళ్ళి ఇలా ఇలా అనుకుంటున్నామండి, ఏం చేయమంటారు అంటే అభయహస్తం మాకుంది. ఎవరిది అంటే విరీత గారిది, ఫణి గారిది. మీరు చెయ్యండి, మీకు ఎందుకు, మేము ఉన్నాం కదా. ఆ హస్తం లేకపోతే మేము మీ ముందు ఇలా ఉండేవాళ్ళం కాదు, ఇంత అద్భుతంగా ఈ ప్రోగ్రాం జరుగుండేది కాదు. ఎన్ని కృతజ్ఞతలు తెలియజేసుకున్నా విరీత గారికి ఫణి గారికి చాలా తక్కువేనండి. సెకండ్ ఇయర్ అలా కంప్లీట్ అయింది. ఇది దిగ్విజయంగా మూడో సంవత్సరం మనం అందరం కూడా అమలాపురంలో కృష్ణాష్టమి వేడుకలని అద్భుతంగా జరుపుకుంటున్నాము. Hare Krishna, Hare Krishna, Hare Krishna. Thank you.
Hare Krishna.
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం అండి. గాయత్రి గారు చాలా ఎక్కువ చెప్తున్నారు కానీ యాక్చువల్గా ఇక్కడ పిల్లల్ని చూస్తుంటే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. టూ ఇయర్స్ బ్యాక్, ఇది థర్డ్ ఇయర్ అండి. నిజంగా టూ ఇయర్స్ బ్యాక్ వీళ్ళు ఎప్పుడైతే వచ్చి అడిగారో చాలా చిన్నగా కొద్దిపాటి ఫెసిలిటీస్తో స్టార్ట్ అయింది ఇది. నిజంగా సెకండ్ ఇయర్ దాన్ని బాగా ఇంప్లిమెంట్ చేశారు. అప్పుడు కూడా ఏదో మాకు తోచినంత మేము చేయగలిగాం, వాళ్ళకి సహకరించాం. ఇయర్ నిజంగా ఇంకా పెరిగింది, నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా పెరగాలి. అలా ప్రతి ఇయర్ కూడా వీళ్ళు ఇంకా ఎక్సలెంట్గా చేయాలి, పిల్లల్ని ఇంకా ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే చాలా మంది పిల్లల్లో చాలా టాలెంట్ ఉందండి. ఇలాంటి స్టేజెస్ వాళ్ళకి ఆఫర్ చేస్తే మనం వాళ్ళలో ఉన్న ప్రతి ఒక్కరిలో ఉన్న టాలెంట్ బయటకు వస్తుంది. పేరెంట్స్ కూడా చాలా ఓపిక్గా వాళ్ళని రెడీ చేసి తీసుకొచ్చి వాళ్ళని చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. నిజంగా వీళ్ళు నాకు తెలిసి ఒక వన్ మంత్ నుంచి ఈ ప్రోగ్రామ్ చేయడానికి చాలా కష్టపడ్డారండి టీం అంతా కూడా. అంటే మేము ఫెసిలిటీస్ ఇచ్చేయడంతో ఇది అవ్వదు, నిజంగా వాళ్ళ కృషి ఇదంతా. వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేశారు. దానికి ఏంటంటే మాకు తోచినంత మేము కొద్దిపాటి సాయం చేసాం అంతే తప్ప ఇందులో మొత్తం క్రెడిట్ మాకు ఇచ్చేస్తున్నారు గాయత్రి గారు, అదేం కాదు. వాళ్ళు మొత్తం స్టాఫ్ అంతా కూడా ఒక యూనిటీగా ఉండి చాలా బాగా చేశారండి. I'm very very happy. ఎందుకంటే ఇక్కడ పిల్లల్ని చూస్తే నిజంగా వాళ్ళ ఫేస్లో హ్యాపీనెస్ చూసిన పేరెంట్స్ కూడా చాలా సాటిస్ఫై అయ్యారు. అసలు ఇంతమందిని ఎక్స్పెక్ట్ చేయలేదు యాక్చువల్గా. ఎందుకంటే ఫస్ట్ ఇయర్ స్టార్ట్ చేసిన దానికి సెకండ్ ఇయర్కి చాలా వేరియేషన్ కనిపించింది, సెకండ్ ఇయర్కి ఇప్పటికి ఇంకా వేరియేషన్ కనిపించింది. ఇలా రాను రాను ప్రతి ఇయర్ ఇంకా ఇంకా పెరగాలి అని కోరుకుంటున్నాను. Thanks. నిజంగా వీళ్ళ వల్ల మాకు ఒక మంచి కార్యక్రమం చేసే అవకాశం వచ్చింది అని నేనే వాళ్ళకి thanks చెప్పాలి.